Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. పసిడి ప్రియులకి భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. గతం 2 రోజులుగా చూసుకుంటే బంగారు ధరలు అనేది భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి కదా, వెండి కూడా. అలాగే ఈరోజు బంగారంతో పాటు వెండి రెండు తగ్గాయి ఫ్రెండ్స్. పసిడి ప్రియులకి శుభవార్త అనే చెప్పుకోవచ్చు. పసిడి కొనాలనుకున్న వాళ్ళు తొందరగా త్వరపడండి. అలాగే ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చేసి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, Hyderabad 22 క్యారెట్ల బంగారం సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 53,080 రూపాయలు అవుతుంది. 8 గ్రాముల మీద 640 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 10 గ్రాములు చూసుకుంటే కనుక 66,350 రూపాయలు అవుతుంది. 10 గ్రాముల మీద 800 తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో బంగారం చూసుకుంటే కనుక 10 గ్రాములు వచ్చిందను 72,380 రూపాయలు అవుతుంది. 10 గ్రాములకి 870 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే సౌరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 57,904 రూపాయలు అయితే ఉంది. అలాగే 8 గ్రాముల మీద 696 రూపాయలు అయితే తగ్గింపు ధర చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి మీద 2,000 తగ్గింపు ధర చేసుకొని 96,500 అయితే ఉంది. చూసారు కదా, ఈరోజు బంగారంతో పాటు వెండి కూడా భారీగా తగ్గొచ్చింది ఫ్రెండ్స్. అలాగే గతం 2 రోజులుగా బంగారు ధరలు తగ్గుతాయో లేదో అని పసిడి ప్రియులు ఆలోచనలో పడ్డారు. ఇప్పుడు పసిడి అయితే కనుక మళ్ళీ దిగొచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా అనిపించింది అనేది మీకు కామెంట్ రూపంలో తెలియజేయండి.